నీకు నవ్వులాటగా ఉందా?
Sorry sir.
అవతల వీర్రాజు మినిస్టర్ చేత ఫోన్లు చేస్తున్నాడు, ఆ రోమియో జూలియట్ని ఇంకా ఎందుకు పట్టుకోలేదని.
ఆ మినిస్టర్ పేరేంటి సార్?
ఎందుకు మళ్ళీ ఆలింటికి వెళ్ళి గొడవ చేయడానికా?
అది కాదు సార్, వీర్రాజును మోసం చేసిన రోమియో జూలియట్ని పట్టుకోలేదని మినిస్టర్ ఫోన్ చేశాడు, కానీ జనాల్ని మోసం చేస్తున్న వీర్రాజును పట్టుకోలేదని ఎవరు ఫోన్ చేయరేంటి సార్? మీరు కూడా ఆ విషయం పైన ఎప్పుడు ఇలాంటి మీటింగ్ పెట్టలేదే.
I'm not happy యుగంధర్, నువ్వు సిన్సియర్గా పనిచేయడం లేదు.
అన్యాయం సార్. పగలనక రాత్రి అనక తిని తినక లైఫ్ అంతా డిపార్ట్మెంట్గా దారబోసాను కదా సార్. డ్యూటీ కోసం పెళ్లి కూడా చేసుకోలేదు కదా సార్.
అబద్ధాలు ఆడకు. నువ్వు పెళ్లి చేసుకోపోవడానికి కారణాలు వేరే.
ఏంటి సార్?
నీ ఫైల్ వైజాగ్లో వైజయంతి, రాజమండ్రిలో రత్నకుమారి, బెజవాడలో భాగ్యలక్ష్మి, ఖమ్మంలో కామేశ్వరి. నిజం చెప్పు, వీళ్ళకి నీకు సంబంధాలు లేవు?
ఇప్పుడు లేవు sir.
Anyway, one final warning యుగంధర్, 48 గంటల్లో నువ్వు రోమియో జూలియట్ని పట్టుకోకపోతే నిన్ను ట్రాఫిక్ ట్రాన్స్ఫర్ చేస్తాను.
మీకు ఆ ఛాన్స్ ఇవ్వండి సార్, వాళ్ళని నేనే పట్టుకుంటాను. ఇన్ఫ్యాక్ట్ నేనే పట్టుకోగలను. ఎందుకంటే ఈ క్షణం నుంచి నేను వాళ్ళలాగా ఆలోచించడం మొదలుపెట్టాను. ఉంటాను సార్.
నమస్కారం సార్. ఏమైంది సార్?
నా గురించి బాగానే ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టున్నావు
నేనేం చెప్పలేదు సార్, అందరి గురించి చెప్పలేదు సార్. Sorry sir.
Venkatarao.
Sir
ఈ డబ్బులు ఎక్కువైన అమ్మాయిలు అబ్బాయిలు ఎక్కువగా ఎక్కడుంటారు?
ఉంటే కార్లో ఉంటారు, లేకపోతే బార్లో ఉంటారు sir.
You're right, good.
రే జాగ్రత్త, ఎవరైనా చూస్తారు.
పోనీ ఓ పని చేయి, ఇటు చూడొద్దని నువ్వే అందరికీ చెప్పే.
రే నాకు డౌట్, నీకు అసలు టెన్షనే ఉండదా?
ఎందుకుండదు, కనిపించదు అంతే.
అసలు ఈ డబ్బంతా దేంట్లోకి ఎప్పుడు మార్చావురా?
ఏముంది, వాళ్ళు నన్ను ఫాలో అవటం చూశాను, సంచిలో పూర్తి సామాన్ బ్రీఫ్ కేసులో పెట్టాను, అందులో డబ్బులు తీసి సంచిలో పెట్టాను. ఆ తర్వాత ఆటో ఆపి వాళ్ళ బండి ఎక్కాను.
మరి కుక్కనెలా మేనేజ్ చేసావు?
సింపుల్, సూపర్ మార్కెట్లో ఉప్పు కొన్నాను, బ్లాక్ మార్కెట్లో మత్తు మందు కొన్నాను, ప్లాట్ఫామ్ మీద కర్చీఫ్ కొన్నాను. కర్చీఫ్ మీద ముందే మత్తు మందు జల్లి జేబులో పెట్టుకున్నాను, అదే కర్చీఫ్ మీద ఉప్పు జల్లి కుక్కకు పెట్టాను. పాపం అది ఉప్పు నాకుతూనే ఇదేంటి ఎలా ఉందనుకునే లోపు కర్చీఫ్లో ఉన్న మత్తు మందు పేర్చడం వల్ల దానికి నిద్ర వచ్చేసింది. ఓ విధంగా చెప్పాలంటే మన ఉప్పు తిన్న విశ్వాసంతో వాడి కుక్క మనకి హెల్ప్ చేసింది.
చాలా రిస్క్ తీసుకున్నావురా, ఫెయిల్ అయితే?
ఓడే ధైర్యం లేనోడికి గెలిచే హక్కు లేదు.
రే, నీకు నిజం చెప్పనా?
యా,
లైఫ్లో ఇప్పటిదాకా నీ అంత ఎదవని చూడలేదు.
Excuse me sir.
ఇప్పుడు చూడు.
Any drinks?
One whisky.
2 cool drinks.
Okay madam.
అవి ఇక్కడ ఉండవు.
ఉన్నాయి sir.
2 7 Up.
Okay.
No
sir.
I want Thums Up.
Okay sir.
ఇది పట్టుకో, నేను ఇప్పుడే బాత్రూమ్కి వెళ్ళొస్తాను.
రే తొందరగా రా, కూల్ డ్రింక్స్ చల్లారిపోతాయి.
వచ్చి నవ్వుతానే. బ్యాక్ పేపర్ ఉందా?
ఉంది సార్.
ఓ లార్జ్.
మీరంత స్మాల్ గా ఉన్నారు, లార్జ్ తాగలరా?
నేను నీకన్నా లార్జ్. పోయి.
Okay sir.
Good evening sir. చాలా రోజులకు వచ్చారు.
ఒక అమ్మాయి అబ్బాయి కోసం ఊర్లో ఉన్న బార్లన్నీ ఎతుకుతున్నాను. ఇక్కడికి ఎవరైనా వచ్చారా? ఓ, అందరూ వాళ్లే ఉన్నారు కదా. సరే, కొత్తగా ఎవరైనా వస్తే చెప్పు.
అలాగే sir. Sir sir small.
No, సర్లే పదా, మళ్ళీ నువ్వు ఫీల్ అవుతావు.
Please sir.
Thank you.
Salam Saab.
నమస్తే.
Whisky?
Same. Thank you, thank you. Cheers.
Cheers.
ఏంటి భయపడుతున్నా?
మా ఆవిడ సార్.
బ్లూ డ్రెస్ అయినా?
అవును సార్.
అమ్మో, ఆవిడైతే భయపడాల్సిందే. కొంచెం ఏజ్ ఎక్కువలా ఉంది.
నా ఏజే సార్.
ఓ, సైజే ఎక్కువ. కొంచెం తొందరపడినట్టున్నావు.
ఏం చేస్తాం సార్.
Thank God, మనకు అలాంటి టెన్షన్స్ లేవు.
మీకు ఇంకా పెళ్లి కాలేదు సార్?
చేసుకోలేదు.
ఎందుకు సార్?
నేను చెప్పే జాగ్రత్తగా విను. ఆత్మహత్య చేసుకోవడానికి రెండు పద్ధతులు. ఒకటి, ఓ తాడుకొని అది మన మెడలో వేసుకుని ఫ్యాన్కి వేలాడటం. రెండు, అదే తాడు ఓ అమ్మాయి మెడలో కట్టి పెళ్ళాడటం. ప్రాక్టికల్గా ఆలోచిస్తే నాకు ఫస్ట్ ఆప్షనే బెటర్ అనిపించింది. ఏమంటావు?
భలే చెప్పారు సార్. అంటే మీరు ఇంకా వర్జినా సార్?
తప్పు, నువ్వు అలాంటి ప్రశ్నలు అడగకూడదు.
సారీ సార్, ఇంకెప్పుడు అడగను. ఈ ఒక్కసారి చెప్పండి, మీరు వర్జినా?
ఏం చెప్పమంటావయ్యా? అవునని చెప్పనా, కాదని చెప్పనా, నిజం చెప్పనా, అబద్ధం చెప్పనా, ఉన్నది చెప్పనా, లేనిది చెప్పనా?
సమాధానం చెప్పండి సార్.
ప్లీజ్ అయ్యా, వదిలే నన్ను వదిలే.
సార్ సార్ మీరేదో దాస్తున్నారు.
అరే చెప్తే అర్థం చేసుకోవయ్యా, వదిలే నన్ను.
ప్లీజ్ సార్ చెప్పండి.
నేను చెప్పను.
నేను చెప్పనా?
ప్లీజ్.
అబ్బా, నన్ను కెలకద్దే.
సార్, అమ్మ మీకు తెలుసా?
తెలుసు, అదొక పెద్ద బాల శిక్ష. దాని పేరు రక్ష.
మీ ఎక్సా?
<laughs>
సార్ మీరు భలే హుషారుగా ఉంటారు సార్.
నీకు సీక్రెట్ చెప్పనా?
ఏంటి సార్?
మామూలుగా అయితే కొంచెం సీరియస్ గానే ఉంటానయ్యా. ఈ ఆడాలని చూస్తేనే ఎందుకో కొంచెం హుషారు ఎక్కువ.
భలే మాట్లాడతారు సార్ మీరు.
అవును,
మీరు రోజు ఇక్కడికి వస్తారా?
లేదు, ఇవాళంటే ఎవరి కోసం వెతుక్కుంటా వచ్చా.
ఎవరిని సార్?
అదే రోమియో జూలియట్ అని.
వాళ్ళెవరు సార్?
భలే దొంగలయ్యా, నన్ను చాలా హింసించేస్తున్నారు.
మిమ్మల్ని ఏం చేశారు సార్?
దొరకట్లా.
అసలు మీరు వాళ్ళని ఎందుకు పట్టుకోవాలి సార్?
దొంగలు పోలీసులే కదా పట్టుకో.
అంటే మీరు పోలీసా?
మనకు ఇంట్రొడక్షన్ అవ్వలేదు కదా. I'm యుగంధర్, డీసీపీ యుగంధర్.
I'm Ramu, Ram Koteswararao. Good night sir.
నమస్తే నమస్తే, వెళ్ళరా, నేను వెళ్ళొస్తా. రామకోటేశ్వరరావు,
సార్ ఏంటి సార్?
కొంచెం తొందరపడినట్టున్నావయ్యా. అదే మీ ఆవిడ విషయంలో. Anyway, better luck next time. Okay, good night. పోనీ.
ఏంట్రా నువ్వు ఓ పక్క నేను టెన్షన్తో చేస్తుంటే తాగేసి వాళ్ళందరితో డాన్స్ ఏంటి? అయినా ఎవరైనా?
చెప్తే దడుచుకుంటావు. నన్ను పట్టుకోవడానికి వచ్చిన డీసీపీ యుగంధర్.
అమ్మో,
కంగారు పడకలే, ఆయన ఎవరో మనకు తెలుసు కానీ మనం ఎవరో ఆయనకు తెలియదుగా. సో ప్రస్తుతానికి మనం సేఫ్. పరిగెత్తు పరిగెత్తు.
ఇప్పుడే సేఫ్ అన్నావు?
సేఫ్ లేదు ఏం లేదు, నువ్వు పద పద.
రై పారిపోతున్నావు, త్వరగా పదరా.
అదిగో టాక్సీ ఎక్కడ ఉంది?
ఓ యా,
టాక్సీ లే,
త్వరగా త్వరగా.
పోనీ పోనీవయ్యా, ఊరవతలకి.
ఎక్కడికే? ఊరవతలగా
నువ్వు తొందరగా పోనీవయ్యా, రౌడీలు వచ్చేస్తున్నారు.
చేజా? సార్ ఎవరు సార్ వాళ్ళు? మీ వెనకాల ఎందుకు పడుతున్నారు?
మేము టూరిస్ట్లో, మేము ఊరు చూస్తుంటే వాళ్ళు ఈ అమ్మాయిని చూశారు, అందంగా ఉంది కదా అని కిడ్నాప్ చేయడానికి ట్రై చేస్తున్నారు.
తప్పు కాదు సార్, కిడ్నాప్ చేయడం సార్.
అందంగా ఉంటావా?
సార్ ఇదే సార్ సాలార్జంగ్ మ్యూజియం. ఇందులో చాలా వింతలు ఉన్నాయి సార్. ఔరంగజేబు వజ్రాల కత్తి, నూర్జహాన్ చురకత్తి, టిప్పు సుల్తాన్ కుర్చీ, 300 గడియారాలు, 4300 కళాఖండాలు, 5700 పుస్తకాలు. అబ్బో ఇంకా చాలా వింతలు ఉన్నాయి సార్.
మన టూరిస్టులు మనం ఎందుకు చెప్పావు?
నువ్వు ఒక్క నిమిషం ఆగు. నాకు ఇది నచ్చలేదు, వేరేమున్నాయి?
పక్కనే చార్మినార్ ఉంది సార్.
మరి వెళ్ళు.
సార్ ఇదే సార్ చార్మినార్. చుట్టూ రౌండ్ ఏమంటారా?
వద్దు, ఏదైనా పార్క్ పోనీ.
లుంబిని పార్క్ వెళ్దాం సార్, బాగుంటుంది. మొన్న బాంబు కూడా.